harekrishna. Bhagavad Geeta jayanti సందర్భంగా భక్తులందరికీ భగవద్గీత పుట్టినరోజు శుభాకాంక్షలు. భగవద్గీత పుట్టినరోజున మనమందరం కూడా చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటంటే భగవద్గీతకి మనం పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం. ఎలా నిర్వహిస్తాము అంటే, భగవద్గీతలో ఆ భగవంతుడు దేవదేవుడు 5000 సంవత్సరాల క్రితం అర్జునుడికి తెలియజేసినటువంటి ఈ భగవద్గీత జ్ఞానాన్ని, ఈ పవిత్రమైనటువంటి జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని మనమందరం కూడా ఒక్కసారి గుర్తు చేసుకునే నిమిత్తంగా పారాయణ చేయాలి. 700 శ్లోకాలు ఉండేటువంటి ఈ భగవద్గీతని సంపూర్ణ భగవద్గీత పారాయణం ఎవరైతే ఈ భగవద్గీత జయంతి రోజు చేస్తారో వాళ్ళ యొక్క జీవితం ధన్యమవుతుంది. భగవద్గీత యొక్క సంపూర్ణ అనుగ్రహము, శ్రీకృష్ణ భగవాను యొక్క సంపూర్ణ ఆశీర్వాదం, ప్రపంచానికి భగవద్గీతని సంపూర్ణంగా విస్తృతంగా పరిచయం చేసినటువంటి iskcon సంస్థాపకాచార్యులు అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారికి సంపూర్ణ కృపా కటాక్షము లభిస్తాయి.